దేవుని బిడ్డలారా, ఈ దినము యిర్మీయా 33 3వ వచనాన్ని ధ్యానిద్దాం. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం, దేవుడు మరి వాగ్దానమును ఇక్కడ అనుగ్రహిస్తూ ఉన్నాడు. గొప్ప వాగ్దానమును మనం చూస్తూ ఉన్నాం. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను అని వాక్యము సెలవిస్తూ ఉంది. నిజంగా దేవుడు మనం మొరపెట్టినప్పుడు మన మొరను ఆలకించే దేవుడు, ఆయన సర్వ శరీరుల ప్రార్థనను వినే దేవుడు అని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, నిశ్చయముగా మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన మన ప్రార్థన వినే దేవుడు అని మనం నమ్మాలి. అప్పుడు దాని ఫలితము, దాని యొక్క ఆశీర్వాదం మనం పొందుకుంటాం, సమాధానాన్ని పొందుకుంటాం. మనము నమ్మకపోతే సమాధానం రాదు. దేవుడు మన ప్రార్థన ఆలకించే దేవుడు అని వాక్యం సెలవిస్తా ఉంది. అంతేకాకుండా నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను తెలియజేతును. ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థనలో అనేకమైన సంగతులను దేవుడు తెలియజేస్తాడు. మనకు తెలియని సంగతులు, గ్రహింపలేని గొప్ప సంగతులు, గూఢమైన సంగతులు దేవుడు బయలుపరుస్తాడు. దానియేలు తన స్నేహితులు ప్రార్థన చేసినప్పుడు మరి రాజు యొక్క కలను, దాని భావమును దేవుడు ఆయనకు బయలుపరిచినప్పుడు అక్కడ అనేక ప్రాణాలను కాపాడి రాజు యొక్క కలను, భావమును తెలియజేసినట్టుగా మనం చూస్తాం. కాబట్టి ప్రార్థన చేయడం ద్వారా అనేకమైన సంగతులు తెలియబడతాయి. ప్రార్థన జీవితం ఎంతో దీవెనకరమైంది, ఆశీర్వాదకరమైంది. దేవుని బిడ్డలారా, ఈ చివరి దినాల్లో మేల్కోకలిగి ప్రార్థన చేయుడని వాక్యం సెలవిస్తూ ఉంది. అటు కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.